హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కావ్య, ఇందిరాదేవి, సీతారామయ్య అపర్ణాదేవితో మాట్లాడుతూ ఉంటారు. ఈ ప్రాజెక్ట్ నేను గెలిచినా ఓడిపోయినా నష్టం నాకే కదా, ఎందుకంటే ఒకవేళ గెలిస్తే ఆయన అవమాన భారంతో ఏదో తీసుకువెళ్ళాలని నన్ను భార్యగా ఇంటికి తీసుకువస్తారు, కానీ మనస్ఫూర్తిగా ఆయన నన్ను భార్యగా ఒప్పుకోరు. నేను అసలు రీజన్ కూడా అందుకే ఇంటి నుండి వెళ్ళిపోయాను కదా, ఆయనంతట ఆయన నన్ను భార్యగా ఒప్పుకుంటేనే నేను ఇంటికి రావాలనుకున్నాను కదా అత్తయ్య గారు అని చెప్పి ఇంకా ముగ్గురితో తన బాధని షేర్ చేసుకుంటూ ఉంటుందన్నమాట కావ్య. ఇంకా అలా కావ్యతో మాట్లాడుతూ ఉంటారు అపర్ణాదేవి. చూడు, నువ్వు వాడు దూరం దూరంగా ఉంటూ ఉంటే మీ మధ్య సమస్యలు ఎప్పుడూ అలాగే ఉంటాయి. కాబట్టి వాడు నిన్ను ముందు ఇంటికి తీసుకువస్తే అప్పుడు వాడి మనసును నువ్వు మార్చగలవు. అయినా వాడు పైకలా కనబడుతున్నాడు కానీ వాడు చాలా మంచివాడు. నువ్వు ఖచ్చితంగా ఈ ప్రాజెక్ట్లో గెలిచి తీరాలి అని చెప్పి ఇందిరాదేవి, సీతారామయ్య అండ్ అపర్ణాదేవి మోటివేట్ చేస్తారు కావ్యని. కావ్య ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో ఆలోచిస్తూ ఉంటుంది. అసలు ఈ ప్రాజెక్ట్ని నేను గెలవాలి, కానీ నాకు కేవలం డిజైనింగ్ మాత్రమే తెలుసు, మిగతా పనులన్నీ నేనంతట నేను ఖచ్చితంగా చెయ్యాలి అని చెప్పి ఇంకా అలా వాటిపై వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది ప్రాజెక్ట్పై కావ్య. శృతి కావ్య దగ్గరికి వస్తుంది. మేడం, ఏంటి మేడం ఏం చేస్తున్నారు అని చెప్పి అడుగుతుంది. శృతి, నీకు డిజైనింగ్ అదంతా డిజైనింగ్ తెలుసు, కానీ ఇవన్నీ ఎలా చేయాలో, ఈ ప్రాజెక్ట్ని ఎలా స్టెప్ బై స్టెప్ చేయాలో నీకు తెలుసు కదా, నువ్వు కొంచెం నేను చెప్పినట్లు నా గైడెన్స్లో కొన్ని అడ్వైజెస్ నాకు ఇవ్వాలి అని అంటుంది కావ్య. అదేంటి మేడం ఏమైంది అని అడుగుతుంది. నా పర్సనల్ లైఫ్ని ప్రొఫెషనల్ లైఫ్ని ముడిపెట్టి నాకు ఒక ఛాలెంజ్ని ఇచ్చారులే శృతి, అదంతా పెద్ద కథ. ముందు జగదీష్ చంద్ర ప్రసాద్ గారి ప్రాజెక్ట్ని కరెక్ట్ టైంలో కంప్లీట్ చేయాలి, మన ముందు ఉన్నది అది మాత్రమే. నేను రేపు త్వరగా వస్తాను, నువ్వు కూడా త్వరగా వచ్చి మనం ప్రాజెక్ట్ గురించి ఆ డీటెయిల్స్ గురించి నువ్వు నాకు కొన్ని అడ్వైజెస్ ఇవ్వాలి అని అంటుంది కావ్య. మేడం, మీరు సీనియర్, లైక్ మీరు ఒక CEO, నేను ఎంప్లాయీ, నా దగ్గర మీరు అడ్వైస్ తీసుకోవడం ఏంటి మేడం అని అంటుంది శృతి. చూడు శృతి, తక్కువ స్థాయా ఎక్కువ స్థాయా ఏ పొజిషన్లో ఉన్నారా అన్నది నేను ఎప్పుడూ చూడను. వాళ్ళ టాలెంట్, వాళ్ళ కెపాసిటీ, వాళ్ళ ఎఫిషియన్సీని మాత్రమే నేను చూస్తాను. నీలో అదంతా ఉంది కాబట్టి నాకు నీ అవసరం ఇప్పుడు ఉంది అని చెప్పి ఇంకా కావ్య చెప్తుంది.
మేడం నిజంగా మీరు చాలా great madam, you are down to earth. ఎంత ఎదిగినా ఒదిగే ఉంటారంటే ఏంటో అనుకున్నాను. నిజంగా మీరు చాలా చాలా గ్రేట్ మేడం. ఖచ్చితంగా మీకోసం నేను రేపు త్వరగా వస్తాను మేడం అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారు ఆఫీస్ నుండి కావ్య అండ్ శృతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కావ్య మాత్రం నైట్ అంతా కూర్చొని ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తూ మార్నింగ్ ఇంకా ఫైల్స్ అన్నిటిని తీసుకొని హడావిడిగా ఉంటుంది. ఏయ్ ఏంటే, నేను రాత్రి నుండి చూస్తున్నాను, ఆఫీస్కి వచ్చినప్పటి నుండి ఇలాగే అటు ఇటు తిరుగుతున్నావు, చార్ట్స్లో ఏదో గీస్తున్నావు, అసలు నిద్ర కూడా సరిగ్గా పోలేదు, ఏమైంది అని అడుగుతుంది కనకం. నువ్వు ఇది చెప్తే ఎగిరి గెంతేస్తావు క్యాన్సర్ కనకం, అందుకే చెప్పలేదు అని అంటుంది కావ్య. ఏంటి, నేను ఆనందపడే విషయాన్ని నువ్వు నాతో చెప్పలేదా, చెప్పు ఏంటది అని అడుగుతారు కనకం. తాతయ్య గారు నాన్నమ్మ గారు నాకు ఆయనకి కలిసి ఒక ఛాలెంజ్ని అప్పచెప్పారు. ఆ ఛాలెంజ్లో గెలిచిన వాళ్ళకి కొన్ని కండిషన్స్ కూడా చెప్పారు అని చెప్పి జరిగిందంతా చెప్తుందనమాట కావ్య. లైక్ రాజ్ గెలిస్తే సీఈఓ అవుతాడు అండ్ కావ్య ఆఫీస్లో అడుగు పెట్టకూడదు. రాజ్ ఓడిపోతే కావ్యని మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకొని ఇంటికి తీసుకువెళ్ళాలి. ఇంక ఇవన్నీ విని ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతుంది కనకం. అయితే ఇంకేంటే, నాకు నీపై నమ్మకం ఉంది, ఖచ్చితంగా నువ్వే గెలుస్తావు, వెళ్ళు, నువ్వు వెళ్ళడమే నాకు కావాలి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నేను ఎదురొస్తా నాగు, ఎప్పుడైనా అమ్మ మాట వినాలి అని చెప్పి అంటుంది కనకం. అమ్మా నాకు ఆయన ఓడిపోవడం ఇష్టం లేదు అని అంటుంది కావ్య. ఏయ్ ఏం అప్సెప్పుకున్నావు అట్లా అవి, నువ్వు అలా అనకూడదు, నువ్వు గెలిస్తే అల్లుడు గారిని ఇంటికి తీసుకువెళ్తారు, మాకు కావాల్సింది కూడా అదే, నువ్వు గెలుస్తావు, గెలిచి తీరుతావు, ఇది ఈ కనకం మాట, సరేనా? వెళ్ళు, హ్యాపీగా వెళ్ళు, క్షేమంగా వెళ్ళి లాభంగా రా, సరేనా అని అంటుందనమాట కనకం. ఇంకా అలా కనకం అయితే బయలుదేరుతుంది, కావ్య బయలుదేరుతుంది కనకంకి చెప్పేసి కావ్య ఆఫీస్కి బయలుదేరుతుంది. ఇంకా రాజు గురించి చూస్తూ ఉంటుంది కావ్య. శృతి ఏంటి ఇంకా మేనేజర్ గారు రాలేదా అని అడుగుతుంది. లేదు మేడం అని అంటారు. అప్పుడే కారు వచ్చి ఆగుతుంది. ఇంకా బయటికి చూసేసరికి కార్లో నుంచి ఇంకా దిగుతూ ఉంటాడనమాట రాజ్. కొన్ని లైక్ చాట్స్, తనకు కావాల్సిన ఎక్విప్మెంట్స్ అన్నీ తెచ్చుకొని వాచ్మెన్ సహాయంతో అలా ఇంకా చాలా పొగరుగా లైక్ చాలా ఓవర్ కాన్ఫిడెన్స్తో చాట్ని అటు ఇటు తిప్పుతూ రాజ్ అయితే అలా నడుచుకుంటూ వస్తూ ఉంటాడు. అన్నట్టు చూస్తూ ఉంటుంది కావ్య. ఏంటి బాగా ప్రిపేర్ అయినట్టున్నారు అని అడుగుతుంది కావ్య. అవును, ఇవాళ నువ్వు ఓడిపోవడం ఖాయం, ఓడిపోయి ఎప్పటికీ ఈ మోహన్ చూడకూడదనే నేను ఇంతలా ఇంతలా కష్టపడుతున్నాను అని అంటాడు రాజ్.
అయినా నా మొహం చూస్తే శుభశకునం అనే కదా మీరు డైరెక్ట్గా నా క్యాబిన్ దగ్గరికి వస్తున్నారు అని అంటుంది. ఏంటి శుభశకునమా? నీ గుమ్మడికాయ మొహం చూడ్డానికి నాకేమీ తీరికలేదు అని అంటాడు రాజ్. అవును, ఈ గుమ్మడికాయ మొహమే మీకు ఆ రోజు బూత్ బంగ్లాలో మనిషి తలకాయలా కనబడింది అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇంకా వెంటనే అక్కడే ఉన్న శృతి, బూత్ బంగ్లానా ఏంటి మేడం అని అడుగుతుంది. ఏయ్ శృతి లేని శృతి, నీకిదంతా అవసరమా? అన్ని విషయాలు నీకే కావాలి, వెళ్ళు వెళ్ళి పని చేసుకో అని అంటాడు రాజ్. సార్, మేడం మీలా కాదు సార్, ఏదైనా కూల్గా డీల్ చేస్తారు, మీరు మాత్రం అలా కాదు అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట శృతి. అందరికీ కొమ్ములు వచ్చాయి, విరుస్తా, కొమ్ములు విరిచి చేతిలో పెడతా అని రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా రాజ్ తన క్యాబిన్కి వెళ్ళి బాగా వర్క్ చేస్తూ ఉంటాడనమాట. ఎలా అయినా ఆ కళావతిని ఓడించాలి, ఓడించి తన్ని జీవితంలో ఆఫీస్కి అడుగు పెట్టకుండా చేయాలి అని చెప్పి ఇంకా ఫైల్ తీసుకొని చూస్తూ అలా ఇంకా అన్నీ చేస్తూ ఉంటాడనమాట తనైతే. ఇంకా వెంటనే కావ్య కూడా ఇటువైపు ప్రాజెక్ట్కి సంబంధించిందంతా చూసుకుంటూ ఉంటుంది. మేడం, ఈ ప్రాజెక్ట్లో మీరు టెంపుల్ జ్యువెలరీ అంటున్నారు కదా, ఈ డిజైన్స్ అనేవి చాలా క్లాసీగా ఉండాలి అంటున్నారు అని చెప్పి చెప్తుంది శృతి. శృతి ఒకసారి డిజైన్స్ చూడు అని అంటుంది కావ్య. మేడం చాలా బాగున్నాయి మేడం, నిజంగా ఈ డిజైన్స్ చూస్తుంటే నేను చాలా ఇంప్రెస్ అయ్యాను మేడం అని చెప్తుంది శృతి. Thank you శృతి అని ఇంకా ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ కంప్లీట్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా ఇంకా కావ్య ఇటువైపు రాజ్ కూడా అందరూ నన్ను ఓడిపోతానన్నారు కదా, చూపిస్తా చూపిస్తా, నేను ఒక్కసారి గెలిచాక ఆహా ఆ ఊహ ఎంత బాగుందో, నేను గెలుస్తాను, గెలిచి అందరి ముందుకి తలెత్తుకొని వెళ్తాను. ఏంటేంటి నాన్నమ్మేమంది, నా పళ్ళు రాలగొడతానంది, అమ్మేమంది ఇంకో పళ్ళుంటే రాలగొడతానంది, ఆ స్వప్నేమంది వాళ్ళ చెల్లెలు గెలుస్తుందని సినిమా కనబడుతుందనింది. వీళ్ళందరికీ నేను ఖచ్చితంగా సమాధానం చెప్తా చెప్తా అని చెప్పి ప్రాజెక్ట్ చేయకుండా ఊహల్లోనే తేలిపోతూ ఉంటాడు రాజ్. అదంతా దొంగతనంగా చూస్తూ ఉంటుందన్నమాట శృతి. ఇంకా కావ్య దగ్గరికి వచ్చి, మేడం మీరు ఏదో అనుకుంటున్నారు కానీ <laughs> అని నవ్వుతూ ఉంటుంది శృతి. ఏమైంది శృతి అని అడుగుతుంది కావ్య. మేడం మీరు ఇంత చక్కగా హ్యాపీగా వర్క్ చేసుకుంటున్నారా, ప్రాజెక్ట్ని కంప్లీట్ చేస్తున్నారా, కానీ రాజ్ సార్ మాత్రం ప్రాజెక్ట్ని పక్కకు పెట్టి ఊహల్లో తేలుతున్నారు మేడం. నేను CEO అయితే అలా ఉంటాను, ఈ సూట్ వేసుకోవాలి, ఈ బ్లేజర్ వేసుకోవాలి, ఇలా రావాలి అలా రావాలి అని కేవలం ఊహల్లోనే ఉన్నారు, ఏ వర్క్ చేయటం లేదు మేడం అని అంటుంది. అలా ఇంకా కావ్యతో శృతి.
లేదులే శృతి, ఆయనపై నాకు నమ్మకం ఉంది శృతి. ఎందుకంటే నాకున్న ఎక్స్పీరియన్స్కి ఆయనకున్న ఎక్స్పీరియన్స్కి అసలు కంపారిజనే లేదు. ఆయన ఎప్పటి నుండో ఈ ఇంటి వారసుడు కాబట్టి ఈ ఇంట్లోనే ఉండి అన్నీ నేర్చుకున్నారు. నేనే కొత్తదాన్ని కాబట్టి నాకు ఏమీ తెలీదు. అందుకే నేను ఇంకా ఇంకా నేర్చుకోవాలని ఇంత కష్టపడుతున్నాను. ఆయనకు అన్నీ వచ్చు కాబట్టి రిలాక్స్డ్గా ఉన్నారు. ఆయన ఓడిపోవాలని నేను ఎప్పుడు కోరుకోను, కానీ ఇప్పుడు నాకు గెలుపు ముఖ్యం అంతే అని అంటుంది కావ్య. మేడం మీరు అని అంటుంది. పొగడతలా? వద్దు, మళ్ళీ పొగడద్దు, రా పని చూద్దాం అని చెప్పి కావ్య ఇంకా వర్క్ చేస్తూ ఉంటుంది. Same like tortoise and rabbit, like కుందేలు అండ్ టాటాయిస్ స్టోరీ ఉంటుంది కదా. కుందేలుకు అన్నీ వచ్చని పొగరిపోయి అలా చెట్టు కింద నిద్రపోతే టాటాయిస్ మాత్రం అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంది. అదేనమాట సేమ్ అలాగే రాజ్ మాత్రం ఆ కళావతికి కేవలం డిజైన్స్ మాత్రమే వేయడం వచ్చు, నాకు కెపాసిటీ ఉంది, నాకు టాలెంట్ ఉంది, ప్రాజెక్ట్ మొత్తం నేనే కంప్లీట్ చేసే సత్తా నాకుంది, అసలు 2 days is more than enough, రేపు చేద్దాంలే ఇవాళ అక్కర్లేదు అని హ్యాపీగా కాల్ మీద కాలేసుకొని నిద్రపోతూ ఉంటాడు రాజ్. హ్యాపీగా తన ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసేస్తుంది కావ్య. రిలాక్స్ అవుతూ పొగరుగా లైట్ తీసుకుంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే అవుతుంది, డే 2. ఇప్పుడు మాత్రం ప్రాజెక్ట్ చేయాలని రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా కావ్య అలా తన ప్రాజెక్ట్ని కంప్లీట్ చేసి సేఫ్గా ఫైల్స్ అన్నిటినీ ఒక ప్లేస్లో సిద్ధంగా పెట్టుకుంటుంది. ఏంటి ప్రాజెక్ట్ హడావిడిగా కంప్లీట్ చేసేసావా? నువ్వెంత కంప్లీట్ చేసినా గెలిచేది నేనే కదా, ఇప్పుడు రాజ్ రంగప్రవేశం చేయబోతున్నాడు అని ఇంకా హ్యాపీగా చూస్తాడనమాట. అలా ఇంకా సైలెంట్గా ఉంటుంది కావ్య. ఇంకప్పుడే ప్రెజెంటేషన్కి అయితే అప్పుడే జగదీష్ చంద్ర ప్రసాద్ వాళ్ళు అండ్ క్లయింట్స్ అందరూ వస్తారు. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటిది, వాళ్ళు ఇవాళ వస్తున్నారేంటి అని అంటాడు. అదేంటి సార్, వాళ్ళు వచ్చేది ఇవాళే కదా అని అంటుంది శృతి. ఏయ్ 2 days time ఉందన్నారు కదా అని అంటారు. సార్ 2 days time ఉన్నది దేనికి సార్? ఒకరోజు ప్రాజెక్ట్ కంప్లీట్ కోసం, ఇంకొక రోజు ప్రజెంటేషన్ కోసం. ఇద్దరిలో ఎవరిది నచ్చితే వాళ్ళు వెళ్ళి వాటిని ఆర్డర్కి ఇచ్చేస్తారు, అది కదా సార్ డీల్, మీరు ఫైల్ సరిగ్గా చదవలేదా అని అంటుంది శృతి. ఇంకా ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేసుకుంటాడనమాట రాజ్. ఫైల్ని తీసుకొని వెళ్తాడు కానీ ఏం చదువుతాం, ఆయన కళావతికంత సీన్ లేదులని చెప్పి ఫైల్ని పడేయాలని చెప్పి పక్కకు పడేస్తాడు. నిన్నే ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తే సరిపోయేది, ఇవాళ ఈ క్లయింట్స్ వచ్చారు, చేతిలో ప్రాజెక్ట్ లేదు, ఒక 1 అవర్ టైం ఉంటే నేను ఇప్పుడే వస్తాను, క్లయింట్స్ని 1 అవర్ కూర్చోబెట్టు సరేనా అని అంటాడు రాజ్. అదేంటి సార్ మీరు కంప్లీట్ చేయలేదా అని అడుగుతుంది. ఏయ్ కంప్లీట్ చేయలేదంటే పరువు పోతుంది. లేదు కంప్లీట్ అయింది, కాకపోతే చిన్న చిన్న కలరింగ్ ఉంటుంది కదా అది ఇవ్వాలి, కూర్చోబెట్టు సరేనా అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతాడనమాట రాజ్. ఇంకా కావ్య రాజ్ని గమనిస్తూ ఉంటుంది. ఇంకా రాజ్ అయితే తను ఇంక అప్పటికప్పుడు టపా స్పీడ్ స్పీడ్గా లైక్ ప్రాజెక్ట్ మొత్తం తీసి చూసి ప్రాజెక్ట్ని డిజైన్స్ త్వరగా వేసి వేసి అంతా ఇంకా స్పీడ్గా కంప్లీట్ చేయాలనుకుంటాడు రాజ్. ఇంకప్పటికప్పుడు పరిగెట్టుకుంటూ ఆ ప్రాజెక్ట్ పట్టుకొని వస్తాడనమాట రాజ్. ఇంకా కావ్య వాళ్ళందరూ అలా రాజ్ వైపు చూస్తూ ఉంటారు. సారీ సారీ కొంచెం లేట్ అయింది, స్టార్ట్ చేద్దామా అని అంటాడు రాజ్. అమ్మ కావ్య ముందు మీ ప్రాజెక్ట్ చూపించండి అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. ఈయనకు కూడా నాపై నమ్మకం లేదు, ఛ ఎవరు మనోళ్ళో ఎవరు వాళ్ళోళ్ళో అర్థమవుతుంది అని అంటాడనమాట ఇంకా రాజ్ మనసులో. ఇంకా కావ్య ప్రాజెక్ట్ని చెప్పడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా వెంటనే కావ్య అయితే అలా చెప్తూ ఉంటుంది, లైక్ ఇలా ఈ డిజైన్స్ వేస్తే చాలా బాగుంటుంది అండ్ ఈ డిజైన్స్తో ఇలా వేస్తే ఇంకా బాగుంటుంది అని చెప్పి ఇంకా అన్నీ చెప్తూ ఉంటుందన్నమాట కావ్య. రాజ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి ఈ కళావతిలో ఇంత టాలెంట్ ఉందా, అసలు నేను ఏదో అనుకున్నాను, ఈ కళావతి ఏంటి ఇంత బాగా ప్రజెంట్ చేసింది అని మనసులో అనుకుంటాడు రాజ్. రాజ్ ఇప్పుడు మీ ప్రజెంటేషన్ ఇవ్వండి అని అంటారు క్లయింట్స్. నాదా అంటే అది అని అంటాడనమాట ఇంకా రాజ్. సార్ యాక్చువల్లీ ఇది ఆయన ప్రాజెక్టే సార్ అని అంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోతాడు. వాట్, అదేంటి మేడం, మీ తాతయ్య గారు కాల్ చేసి ఇద్దరు చెరొక ప్రాజెక్ట్ చేస్తారు, మీరు వాళ్ళలో ఎవరిది బాగుంటే అది మాకు చెప్పండి అని చెప్పారు, మీరు చేసిన ప్రజెంటేషన్ చాలా బాగుంది, ఇది మీది కాదా అని అడుగుతారు ఆ జగదీష్ చంద్ర ప్రసాద్. లేదు సార్, యాక్చువల్లీ నాకు కుదరలేదు, అందుకే నేను ప్రాజెక్ట్ చేయలేకపోయాను, ఇది మా వారిది ప్రాజెక్టే, నేను ప్రజెంట్ చేశాను, ఆయనకి చిన్న పనుందంటే ఆయన బయటికి వెళ్ళొచ్చారు అని చెప్తుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ అయితే అలా షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా రాజ్ దగ్గరికి వస్తారనమాట క్లయింట్స్ వచ్చి, వావ్ సూపర్ రాజ్, నిజంగా మీరు చాలా బాగా ఈ దీన్ని ప్రజెంట్ చేశారు. ప్రాజెక్ట్ స్టైల్ కానీ, డిజైన్స్ కానీ, that presentation కానీ నిజంగా చాలా బాగుంది. మీరు చెప్పినట్టే ఈ డిజైన్సే వేస్తూ ప్రాజెక్ట్ని ఇలాగే కంప్లీట్ చేద్దాం. మిగతా విషయాలన్నీ నేను తర్వాత మీకు డీటెయిల్డ్గా మెయిల్ పంపిస్తాను. ఓకే అమ్మా కావ్య, వెళ్ళొస్తానమ్మా, బాయ్ రాజ్ అని చెప్పి ఇంకా వెళ్ళిపోతారనమాట జగదీష్ చంద్ర ప్రసాద్. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కావ్య. రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. ఏంటి ఆ ప్రాజెక్ట్ నీదే కదా, నేను ప్రాజెక్ట్ చేయలేదు కదా, అలాంటప్పుడు నువ్వు నా పేరెందుకు చెప్పావు అని అడుగుతాడు రాజ్. చూడండి, మీరు ఓడిపోవాలని నేను ఎప్పుడూ కోరుకోలేదు, కోరుకోను కూడా. నాకు కావాల్సింది మీ గెలుపు. ఒకవేళ మీరు మనస్ఫూర్తిగా నన్ను ఒప్పుకోకుండా ఇంటికి తీసుకురావాలి అనుకునే గెలుపు నాకు అక్కర్లేదు. మిమ్మల్ని అందరి ముందు అవమానించడం నాకు ఇష్టం లేదు. నేను ఓడిపోయినా మళ్ళీ తిరిగి లేవగలను, కానీ మీరు ఓడిపోతే తీసుకోలేరు. అది మీ జన్మ హక్కులాగా మీరు మీ మనస్తత్వమే అంత. కాబట్టి ఎప్పటికీ మిమ్మల్ని గెలిపించడానికే నేను మీ పక్కన ఉంటాను. నేను ఓడిపోయినా మీరు గెలవాలనే కోరుకుంటాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది కావ్య. ఒక్కసారిగా రాజ్ అయితే స్టన్ అయిపోతాడనమాట. ఇంకా రాజ్ అలా తన వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా వెంటనే ఎంప్లాయీ శృతి రాజ్ దగ్గరికి వస్తుంది. సార్, నేను ఎంప్లాయీని, మీకు చెప్పచ్చో చెప్పకూడదో నాకు తెలియదు సార్, కానీ ఒకటి మాత్రం నిజం సార్, నిన్న కావ్య మేడం అని ఫ్లాష్ బ్యాక్ వెళ్తుందనమాట. అలా ఇంకా శృతి ఇంకా వర్క్ అంతా కంప్లీట్ చేసేస్తుంది కదా కావ్య. మేడం ఇది చాలా బాగుంది మేడం, నిజంగా రాజ్ సార్ ప్రాజెక్ట్లో అసలు సార్ ఇంకా ప్రాజెక్టే స్టార్ట్ చేయలేదు అని చెప్పి ఇంకా చెప్తుందనమాట రాజ్ గురించి కావ్యతో. శృతి చూడు శృతి, నాకు ఎప్పుడూ గెలుపు ఓటమిలు అనేది ముఖ్యం కాదు, ఆయన గెలవడమే నాకు ముఖ్యం. ఆయన కోసమే నేను ఏదైనా చేస్తాను. ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ చేస్తుంది కూడా నేను ఆయన కోసమే అని చెప్తుంది. ఆ మాటల్ని ఇంకా ఒక్కసారిగా విని షాక్ అయిపోతాడనమాట. అలా ఇంకా రాజ్ ప్రేమగా కావ్య వైపు చూడడం మొదలు పెడతాడు. నేను ఈ స్థానంలో ఉన్న నా గెలుపుని తనకి ఇచ్చేవాణ్ణి కాదు. ఎప్పుడూ నేను, నాది, నా కోపం, నా పంతం, నాది అని ఆలోచించాను. కానీ కళావతి వైపు నుండి నేను ఎప్పుడూ ఆలోచించలేదు, ఆలోచించాలని కూడా అనుకోలేదు. కానీ నన్ను ఓడించే అవకాశం ఉన్నా, నన్ను అవమానించే అవకాశం ఉన్నా నన్ను గెలిపించింది కళావతి. నా గెలుపుని కోరుకుంది కళావతి. బహుశా ఆడవాళ్ళు చాలా గొప్పవాళ్ళు అంటారు, ఇందుకే అనుకుంటా తన భర్త కోసం ఏదైనా చేస్తుంది, ఎంత దూరమైనా వెళ్తుంది అని జరిగిందంతా గుర్తు చేసుకుంటాడనమాట రాజ్. తను హాస్పిటల్లో ఊపిరాడక జాయిన్ అయినప్పుడు కావ్య ఆ డాక్టర్ని బ్రతిమలాడిన విషయం కానీ, తను ఇంటికి ఒక పసిబిడ్డని తీసుకువచ్చి వీడు నా కొడుకు అని చెప్పినప్పుడు అందరితో కావ్య రాజ్ కోసం డిఫెండ్ చేసిన విధానం కానీ, రాజ్ని కాపాడుకోవడానికి తను చేసిన ప్రయత్నాలు కానీ, రాజ్ ఆ రోజు అన్న మాటలకి తను హర్ట్ అయిన విధానం కానీ, ఇవన్నీ రాజ్ గుర్తు చేసుకుంటూ ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడనమాట రాజ్. ఇన్నాళ్ళుగా కళ్ళ ముందు దేవతని పెట్టుకొని నేను నా అహంకారంతో నా పొగరుతో దేవత లాంటి భార్యని దూరం చేసుకున్నాను. కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కళావతి లాంటి భార్య నాకు ఎప్పటికీ దొరకదు, కళావతి లాంటి తోడు నేను ఎప్పటికీ వదులుకోకూడదు వదులుకోకూడదు అని చెప్పి అలా ఇంకా కావ్య దగ్గరికి వెళ్ళి రాజ్ కావ్యని హక్ చేసుకుంటాడు. కావ్య ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.